Hi friends, welcome to my channel. ఇకపోతే మందారాన్ని కత్తితో పొడిచి దాడి చేస్తారు విజయాంబిక, దీపక్, అలాగే గౌతమ్ ఇంకా జీవన్ శ్వేత అందరు కూడా కలిసి. ఎందుకంటే గెస్ట్ హౌస్లో రాఘవని గౌతమ్ దాచిపెట్టాడన్న విషయం తెలుసుకొని మందారం అక్కడికి వెళ్ళి వీడియో తీయడంతో అదే సమయానికి ఫోన్ చేసిన విరూపాక్షితో రింగ్టోన్ వినిపించి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. ఆ మందారం ఇక వీడియోని తీసింది, ఫోటోలు కూడా తీసింది. ఇవి కానీ నా తమ్ముడు కంట పడితే మన ప్రాణాలను తీసేస్తాడు అని ఈ విధంగా అనడంతో వెంటనే ఇక మందారం వచ్చి రూపకి చెప్తుంది. రాజు కూడా వస్తాడు. ఏమైంది మందారం అని అడుగుతూ ఉంటే ఎమ్మెల్యేలంతా కలిసి గోవాకి వెళ్ళిపోతున్నారంట, మీరు వెళ్ళి వాళ్ళని ఆపండి, నేనైతే ఇంటికి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు కదా. తర్వాత రూప కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. గౌతమ్ ఏమో విజయాంబిక అలాగే అందరూ కూడా కలిసి మందారాన్ని చంపడానికి ప్లాన్ చేస్తారు. పాపం మందారం చనిపోయిందని తెలిసి రాజు ఇంటికి తీసుకుని వస్తాడు. రూప పరిగెత్తుకుంటూ రావడంతో ఏమైంది అనగానే మందారం చచ్చిపోయింది అని అంటూ ఉంటాడు. రూపని అసహ్యంగా ఫీల్ అవుతున్న రాజు చెంప పగలగొడుతుంది రూప. మరి నిజంగా ఏం జరిగింది? విజయాంబిక దీపక్ వాళ్ళందరూ కలిసి మరి హారతికి ఇది మందారానికి నిజం తెలిసిపోయిందన్న ఇదితోటి మందారాన్ని నిజంగానే చంపేశారా? నిజాలు బయట పెట్టకుండా అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు అలాగే రూప ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ అలా కిందికి వచ్చేస్తూ ఉంటారు కదా. అప్పటికే టీవీలో ఎమ్మెల్యేలంతా కూడా అసంతృప్తి వ్యక్తం చేసి రాజీనామాకు సిద్ధం పడుతున్నట్లు అన్నీ కూడా వస్తూ ఉంటుంది న్యూస్లో. అది చూసి ప్రతాప్ అలాగే ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విరూపాక్షి అలాగే ముత్యాలు, అప్పలనాయుడు అందరూ కూడా న్యూస్ చూస్తూ ఉంటారు కదా. వెంటనే అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే రేణుక అలా గౌతమ్ ఇంకా జీవన్ శ్వేతలు విజయాంబిక దీపక్ని గెస్ట్ హౌస్కి పిలిపిస్తారు. విజయాంబిక దీపక్లు గెస్ట్ హౌస్కి వస్తున్నారని తెలిసి మందారం కూడా వాళ్ళని ఫాలో అవుతూ అక్కడ నుంచి వస్తూ ఉంటుంది. వెంటనే అక్కడికి వచ్చి కట్టి పడేసి ఉన్న రాఘవని చూసి విజయాంబిక దీపక్లు షాక్ అయిపోతారు. ఏంటి రాఘవని మీరు తీసుకొచ్చి కిడ్నాప్ చేశారా అనగానే వెంటనే మీరు ఎవరిని చూసా భయపడరు కదా, రాఘవని చూస్తే భయపడతారని ఇక్కడికి తీసుకొచ్చాం అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు అనగానే మీరు కూడా మాతో చేతులు కలిపితారే సస్ మీరా అని అంటే మాత్రం ఊరుకోనని చెప్పేసి అంటూ ఉంటే చేసేదేముంది, నేను మేము కూడా మీతోనే చేతులు కలుపుతామని చెప్పి విజయాంబిక దీపక్లు కూడా గౌతమ్ అలాగే జీవన్ శ్వేతలతో చేతులు కలుపుతారు. ఇక మందారం కూడా వచ్చేస్తుంది కదా. రాఘవని అక్కడ కట్టిపడేయడం చూసి వీళ్ళందరూ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా వీడియోని తీస్తూ ఉంటుంది. ఇకపోతే టీవీలో న్యూస్ అంతా కూడా చూస్తూ ఉంటారు కదా విరూపాక్షి అలాగే ముత్యాలు అప్పలనాయుడు. అసలు అక్కడ ఏం జరిగిందో కనుక్కోవాలి అని చెప్పేసి వెంటనే ఇక మందారానికి ఫోన్ చేస్తారు. పాపం వీడియో తీస్తున్నప్పుడు మందారం ఫోన్ రింగ్ అవడంతో ఒక్కసారిగా విజయాంబిక దీపక్లో హారతిని చూసి ఇక మందారాన్ని చూసి షాక్ అయిపోతారు. ఏంటిది, ఇది వచ్చి వీడియోలు ఫోటోలు అన్నీ కూడా తీసింది, ఇవి కానీ మన తమ్ముడు ముందు మా తమ్ముడు ముందు బయట పెడితే మా ప్రాణాలను తోడేస్తాడు, ఏదో ఒకటి చెయ్యండి జీవన్ అని చెప్పి అనగానే వెంటనే ఇక మందారం వెనక పరిగెడుతూ వస్తూ ఉంటారు. ఇకపోతే రూప అలాగే రాజు కూడా మందారం వెనకే వస్తూ ఉంటారు కదా. ఏమైంది మందారం అనగానే అమ్మాయి గారు అది ఎమ్మెల్యేలంతా కూడా గోవాకి వెళ్ళిపోతున్నారంట, ఇకపోతే రాఘవని గెస్ట్ హౌస్లో బంధించారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే అవును నేను చెప్పేది నిజం అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది మందారం. సరే అమ్మాయి గారు నేను రాఘవ ఎక్కడున్నా సరే తీసుకొచ్చేస్తాను, మీరు మందారం ఇంటికి వెళ్ళండి అనగానే మందారం పద అనగానే లేదమ్మాయి గారు మీరు ఇక ఇంటికి వెళ్ళడం ఇది కాదు, నేను ఇంటికి వెళ్తాను కానీ మీరు ఎలాగైనా సరే ఎమ్మెల్యేలు గోవాకి వెళ్ళిపోతున్నారంట, వాళ్ళని వెళ్ళకుండా ఆపాలి అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి రూప ఇంటికి వెళ్ళి రూప ఇక ఎమ్మెల్యేల కోసం వెళ్తుంది, మందారం ఇంటికి వెళ్తుంది కదా. ఇక రాఘవన్ తీసుకురావడానికి మాత్రం రాజు వెళ్తాడు. ఇకపోతే మందారం వెనక పరిగెడుతూ ఉంటారు విజయాంబిక, దీపక్ అలాగే గౌతమ్ ఇంకా జీవన్ శ్వేతలు అందరూ కూడా కొమ్మక్కయ్యి ఆ వీడియోలు ఫోటోలు తీసినందుకు గాను మందారాన్ని కత్తితో పొడవడంతో అది చూసిన రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మందారం మందారం అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. మందారం ఎంత లేపినా కూడా లేకపోయేసరికి మందారాన్ని ఇక చేత పట్టుకొని తీసుకొని ఏడ్చుకుంటూ వస్తూ ఉంటాడు రాజు. ఇంట్లో నుంచి రూప పరిగెత్తుకుంటూ వస్తుంది. పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది రాజు అని అడుగుతూ ఉంటే మందారం చచ్చిపోయింది, కాదు చంపేశారు, అయినా మిమ్మల్ని మందారాన్ని ఇంటికి వెళ్ళమని చెప్పాను కదా, అయినా రేపు మందారం ఇక స్థానంలో నేను ఉన్నా కూడా నన్ను కూడా ఇంతే చంపేస్తారు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే రాజు ఒక్కసారిగా అలా మాట్లాడేసరికి రూపకి కోపం వచ్చి ఒక్కసారిగా రాజు చంప పగలగొడుతుంది. అందరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. ప్రతాప్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు, అలానే చూస్తూ ఉంటాడు. మరి నిజంగా మందారాన్ని విజయాంబిక దీపక్లో చంపారా లేదా రాజు అలా తీసుకొచ్చి అందరి ముందు మరి ఏదైనా నిజాన్ని బయట పెట్టడానికి అలా చేశారా? ఇకపోతే విజయాంబిక దీపక్లు మందారాన్ని చంపారని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎమ్మెల్యేలందరూ కూడా ముఖ్యమంత్రి వల్లే ఇదంతా చేస్తున్నామని, మేము అతనితో ఉండలేమని, అతని కింద ఎమ్మెల్యేలుగా పనిచేయటం వాళ్ళకి ఇష్టం లేదని చెప్పి ప్రతిదీ కూడా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక ప్రతాప్ ఇక కుప్ప కూలిపోతాడు. నాన్న మీరేమీ బాధపడకండి నాన్న, మీరు ఏ తప్పు చేయలేదని అందరికీ తెలుసు నాన్న, ఎవరో మధ్యలో ఇదంతా కావాలని చేస్తున్నారు, ఇదంతా ఆ జీవని చేస్తున్నాడని అనిపిస్తుంది అనగానే అవును అని చెప్పేసి అంటూ ఉంటాడు ప్రతాప్. ఇకపోతే పింకీ అందరు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక విరూపాక్షి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక మంచి పని చేద్దాం అనుకున్నప్పుడల్లా ఏదో ఒక పని ఎదురవుతూనే ఉంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? రాజు రూపంలో ఎప్పుడు సంతోషంగా ఉండే పనే లేకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి అడ్డంకులు వస్తూనే ఉన్నాయి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది విరూపాక్షి. ఇక వి విరూపాక్షిని ఓదార్చుతూ ఉంటారు అప్పలనాయుడు ముత్యాలు. అమ్మగారు మీరు బాధపడకండి, మీరు బాధపడితే మేము కూడా బాధపడాల్సి వస్తుంది కదా, మీరు సంతోషంగా లేకపోతే రాజురూప మాత్రం సంతోషంగా ఎలా ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటే రాజురూప సంతోషంగా ఉండాలని ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళ మధ్యలో ఏ అడ్డంకులు రాకపోయినా వేరే వాళ్ళ వల్ల జరిగే పనుల వల్ల వాళ్ళు బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు కదా. ముత్యాలకి అప్పలనాయుడికి ఇక అందరికీ కూడా ము మందారం చనిపోయింది అని తెలియటంలో అందరూ కూడా ప్రతాప్ ఇంటికి వచ్చేస్తారు. అందరు కూడా చూస్తూ ఉంటే రాజు మాత్రం రూపని ఎందుకు దెప్పు పొడుస్తాడో ఏమో తెలియదు కానీ రూప దగ్గరికి వచ్చి మీరే మందారాన్ని చంపేశారు, మందారాన్ని పొట్టన పెట్టుకుంది మీరే అని చెప్పేసి రూపని అనరాని మాటలు అంటూ ఉంటే ప్రతాప్ షాక్ అయిపోతాడు. రూప వెంటనే కోపం వచ్చి రాజు చెంప పగలగొడుతుంది. అందరూ అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా రాఘవని తీసుకురావడానికి వెళ్ళిన రాజు కంట మందారం చచ్చిపోయి ఎలా కనిపించింది? మందారాన్ని ఏడ్చుకుంటూ ఇంటికి తీసుకొచ్చిన రాజు రూపని అసలు ఎందుకు దెప్పి పొడుస్తున్నాడు? రూప వల్ల ఇదంతా జరిగిందని ఎందుకు అంటున్నాడు? నిజంగా అసలు మందారం చనిపోయిందా లేదా అని పక్కన పెడితే ప్రతాప్ మీద అందరు కూడా ఎమ్మెల్యేలు ఏదో ఒక వాగ్వాదం చేసి వెళ్ళిపోవాలని అనుకున్నారు కదా, వాళ్ళని ఆపడానికి వచ్చిన రూప మందారాన్ని చంపిందని రాజు అసలు ఎందుకు అంటు అంటున్నాడు? అసలు ఏం జరిగింది అనేది చూడాల్సిందే.